హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను క్యాబేజి పెసరపప్పు పచ్చడి చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ మూడు టమాటాలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు, ఐదు ఆరు ఎల్లుల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం చింతపండు. పొయ్యి ముట్టించి బాండీ పెట్టానండి. కొంచెం ఒక్క స్పూను నూనె వేసుకొని ఫస్ట్ పెసరపప్పు వేపుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి, కొంచెం కలర్ వచ్చేదాకా, మరీ ఎక్కువగా వేపుకోకూడదు. ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇది చూడండి, పచ్చి వాసన పోయింది, మంచి వాసన వస్తుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. పప్పు తీసేసిన తర్వాత కొంచెం నూనె వేసుకొని ఎండుమిరపకాయలు వేపుకోవాలి అందులోను. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసి వేపుతున్నా. తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా. ఇది మంచి కలర్, మరీ ఎక్కువగా కాకుండా వేపుకోవాలి. మిరపకాయలు తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం నూనె, ఒక స్పూన్ నూనె వేసుకొని ఇగో క్యాబేజీ కడిగి పెట్టుకున్న క్యాబేజీ ఇప్పుడు వేపుకోవాలి. మా నాయనమ్మ ఒక పొడుపు కథ వేసేదండి అప్పట్లో. ఆకలి కొని అక్కింటికి పోకూడదంట, చెడి చెల్లెలింటికి పోకూడదంట. ఎందుకంటే ఆకటికి రాదంట, చెల్లెలి పిల్ల చేతికి రాదంట.
అక్క పిల్ల.
తర్వాత పదల పిల్లలకి గాజులు పెట్టించినా నష్టమేనంట, గంధం పెట్టించినా నష్టమే అని మా నాయనమ్మ చెప్తుండే. నిజమేనండి. ఈ రోజుల్లో ఎవరిని దగ్గరికి తీసినా, ఎవరిని మనం ప్రేమించినా వాళ్ళు మనకు దూరమే అయిపోతారు. చాలామంది అంటూ ఉంటారు డబ్బు ఉంటే మనుషులు మారిపోతారని. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే మన బంధువుల కంటే మనల్ని ఎక్కువ ప్రేమిస్తారండి డబ్బు ఉంటే. డబ్బు లేకపోతే మనల్ని ఎవరిని మనల్ని ఎవ్వరు మన వాళ్ళ దగ్గర కూడా రానియరు. మనం ఎదురు ఎక్కడైనా ఎదురుపడి పలకరించినా వాళ్ళ వాళ్ళ పలకరింపు మనస్ఫూర్తిగా రాదు. ఎందుకంటే ఈ సమాజంలో డబ్బుకున్నంత విలువ మనుషులకు లేదు. మనుషులు మనుషుల కోసం బతకట్లేదు ఈ రోజుల, డబ్బు కోసం బతుకుతున్నారు. డబ్బే మనుషుల్లాగా భావిస్తున్నారు, కానీ మనిషి కంటే విలువైంది మనిషి అని గుర్తించట్లేదు.
క్యాబేజీ మంచిగా ఈ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. ఈ పచ్చి వాసన అంతా పోతుంది. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. అది మంచిగా టమాటా క్యాబేజీ మంచిగా నూనెలో మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గినాక సిమ్లో పెట్టుకోవాలండి మంట. సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. చింతపండు వేస్తున్నా. చింతపండు బాగా ఉడకనివ్వాలి. ఇందులో ఫస్ట్ పె పెసరపప్పు మిక్సీ పట్టానండి. తర్వాత మిరపకాయలు వేసాను. సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి రెడీ అయిందండి. సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టాను. తాలింపు కూడా పెట్టాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి తాలింపు పెట్టాను. పెసరపప్పు క్యాబేజీ పచ్చడి రెడీ అండి. పచ్చడి మాత్రం బాగుంది చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.